ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అన్ని కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఇక పలు జిల్లాల్లో వరదలు చాలా మందిని నిరాశ్రయులు చేశాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వ పనితీరుపైన మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డికి సైతం కోపం తెప్పించాయి. కష్టకాలంలో ప్రజలకు ఆదుకోవాల్సింది పోయి అమెరికాలో ఎంజాయ్ చేస్తూ సర్కారు పైన ఆరోపణలు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. ఈ క్రమంలోనే కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ మానకొండూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. అందులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పింక్ పార్టీకి ఉచ్చు బిగిస్తుంది. అధికార అహంకారంతో ఫోన్ ట్యాపింగ్ చేయించి సొంత మనుషులను కూడా అవమానించే పరిస్థితిని తీసుకొచ్చి నిన్ను వదిలిపెట్టేదే లేదు కేటీఆర్, అమెరికా ఉన్నా ఆస్ట్రేలియాలో ఉన్న ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన వారికి సహకరించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ ట్వీట్ చేశారు. కాగా ఈ కేసులో కీలక నిందితుడైన అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ ఒకవేళ తనను అరెస్ట్ చేస్తే నిజాలు బయటపడతాయంటూ బెదిరించాడని పేర్కొన్నారు. అందుకే ఉన్న ఫలంగా కేటీఆర్ అమెరికాకు ప్రయాణం అయ్యాడని ఆరోపించారు. కేసులో ఎక్కడ కూడా తమ పేర్లు రాకుండా తప్పించుకునేందుకు కుట్రలు చేస్తున్నారని అన్నారు. గత నెల రోజులుగా ప్రభాకర్ రావు కేటీఆర్ సన్నిహితులు కస్టడీలోనే ఉన్నాడని బాంబు పేల్చారు. పోలీసులకు ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గర వద్దని స్వయంగా కేసీఆర్ ను వేడుకుంటారని మొత్తానికి తెలిపారు. ఒకవేళ బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తే ప్రభాకర్ రావు రాజ్యసభ సీటు ఆఫర్ చేశారని కవ్వంపల్లి సంచలన ఆరోపణలు చేశారు. ఇటీవల కాలంలో ఖమ్మంలో భారీగా వరద రావడంతో బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలు ఏదైతే వస్తువులు కావచ్చు, తినడానికి తిండి అవన్నీ పంచుతుంటే ఇటు కాంగ్రెస్ నేతలు వద్దనడం, రసాభాస మారడం, దాంతో అక్కడ గొడవ జరగడం, ఆ మొత్తానికి ఇటీవల కాలంలో అంతకంటే ముందే ఆ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన చేసిన సమయంలో బీఆర్ఎస్ నేతలు డౌన్ డౌన్ అంటూ ఈ రకంగా వ్యతిరేకంగా నినాదాలు చేయడం ఇవన్నీ కూడా రాష్ట్రంలో జరుగుతుంది. ఇటీవల కాలంలో మొత్తానికైతే ఆ ఎమ్మెల్సీ కవిత బయటికి ఎప్పుడైతే వచ్చారో వచ్చిన తర్వాత మరి సీఎం గత మాజీ సీఎంగా ఉన్న కేసీఆర్ ఏమనుకున్నారేమో మొత్తానికైతే ఇక కుమారుడైనటువంటి కేటీఆర్ అమెరికాకు వెళ్ళడం ఇందులో ఒక సంచలనంగా సృష్టిస్తుంది. గతంలో ఈ అంశమే తెర మీదకి రావడం రాష్ట్రంలో సంచలనం కూడా అందించాయి. ఎప్పుడేం జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.